ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 14/3/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు ఈ చదువును ఎప్పుడూ మిస్ చేయకూడదు. చదువు ద్వారానే స్కాలర్షిప్ లభిస్తుంది. కావున బాబా ద్వారా ఏ జ్ఞానమైతే లభిస్తుందో దానిని గ్రహించాలి. మీరు సత్యమైన బ్రాహ్మణులు. మీకు బాబా గీతా జ్ఞానాన్ని వినిపించారు. దీనిని ఇతరులకు వినిపించి అందరినీ తమ సమానముగా తయారు చేయాలి. మీరు సత్యమైన బ్రాహ్మణులు. అందరికీ జ్ఞానధనాన్ని దానము చేస్తూ ఉండాలి. ఎప్పుడూ మతభేదాలలోనికి రాకూడదు. మీ బుద్ధి ఏ దేహదారి వైపునకు భ్రమించకూడదు. సత్యమైన బ్రాహ్మణులు తమలో ఉన్న వికారాలనే భూతాలను తొలగించుకుంటారు. దేహ అహంకారాన్ని వదిలి ఆత్మాభిమానులుగా ఉండే పురుషార్థమును చేస్తారు. మీరు స్వదర్శన చక్రధారులు. మీ బుద్ధిలో సృష్టి చక్రపు జ్ఞానము మెదులుతూ ఉండాలి. సత్యయుగ ఆదిలో ఒకే రాజ్యము, ఒకే ధర్మము, ఒకే భాష ఉండేది. అది విశ్వములోని సంపూర్ణ శాంతియుత రాజ్యము. మీరు బాబాకు చెందినవారిగా అయ్యారు. మీలో ఎప్పుడూ ఏ భూతాలు ఉండరాదు. దేహ అహంకారము మొట్టమొదటి భూతము. దీనిని తొలగించటానికి ఆత్మాభిమానులుగా ఉండే పురుషార్థమును చేయాలి. తండ్రిని స్మృతి చేయటము ద్వారా ఏ భూతము మీ వద్దకు రాదు. ఈ 5 భూతాలు రావణ సాంప్రదాయానికి చెందినవి. రామరాజ్యము, రావణరాజ్యము రెండు వేరువేరు. రావణరాజ్యంలో భ్రష్టాచారులు ఉంటారు మరియు రామరాజ్యంలో శ్రేష్టాచారులు ఉంటారు. చురుకైన పిల్లలు ఈ గుహ్య రహస్యాలను అందరికీ స్పష్టముగా అర్థము చేయించగలరు. పురుషార్థములో మాయారూపీ పిల్లి మిమ్మల్ని అనేక విధాలుగా పరీక్షిస్తూ ఉంటుంది. మాయకు వశమైతే మీరు తండ్రి చేతిని వదిలివేస్తారు.
మాయాభూతము అన్నింటికంటే పెద్దది. మాయకు వశమైనప్పుడు మొట్టమొదట బాబా ఇంటికి వెళ్ళటం మానివేస్తారు. దైవీ గుణాలను ధారణ చేయరు. కళ్ళు మీకు చాలా మోసం చేస్తాయి. ఏదైనా మంచి వస్తువును చూస్తే దానిని తినాలనిపిస్తుంది. బాబా మీకు లక్ష్మీనారాయణుల సమానముగా తయారు కావాలనే లక్ష్యాన్ని ఇచ్చారు. వారి వలె దైవీ గుణాలను ధారణ చేయాలి. అక్కడ రాజా, రాణి, ప్రజలు అందరిలోనూ దైవీ గుణాలు ఉంటాయి. ఎవ్వరిలోనూ ఏ ఆసురీ గుణాలు ఉండనే ఉండవు. బ్రహ్మకుమార కుమారీలైన మీ వద్దనే యథార్థమైన జ్ఞానము ఉంది. మీకు శుద్ధమైన అహంకారము ఉండాలి. మీరు యథార్థముగా తండ్రిని తెలుసుకున్నారు. మీరు ఆస్తికులు. మధురాతి మధురమైన ఆత్మీక తండ్రికి చెందిన వారిగా అయ్యారు. ఇది సహజమైన రాజయోగము లేక స్మృతి యాత్ర. ఒక్క తండ్రియే నేర్పిస్తారు. మీరు బాగా నేర్చుకుని ఇతరులకు కూడా నేర్పించాలి. శివబాబా సర్వాత్మలకు సద్గురువు. వారు ప్రజాపిత బ్రహ్మ తనువులో వచ్చి ఉన్నారు. ఇది ఒక్కటే సత్యమైన జ్ఞానము. మిమ్మల్ని సత్యఖండములోనికి తీసుకొని వెళ్తుంది. సత్యము ఒకే ఒక్కరు. ఇంకా ఏ దేహధారినైనా స్మృతి చేయటము అనగా అసత్యమే. మీరు ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. ఆత్మలందరూ జ్యోతిర్బిందువు సమానులు. ఆత్మలందరి తండ్రి పరమాత్మ కూడా జ్యోతిర్బిందువే. ఆత్మలందరి సంస్కారాలు భిన్న భిన్నముగా ఉంటాయి. ఒకే రకమైన సంస్కారాలు ఉండవు. 7 రోజులలో మీరు అర్హులైన బ్రాహ్మణి బ్రాహ్మణులుగా కావాలి. మీ నోటిలో గీతా జ్ఞానము కంఠస్థమై ఉండాలి. మీరు నంబర్ 1 బ్రాహ్మణులు. అందరికీ తండ్రి సత్యమైన పరిచయాన్ని ఇవ్వాలి. ఈ జ్ఞానదానము అన్నింటికంటే మంచిది. దీని ద్వారా మీకు 21 జన్మల ప్రాలబ్ధము లభిస్తుంది. మీరు నరుడు నుండి నారాయణులుగా అయ్యేందుకు పురుషార్థము చేస్తున్నారు. ఈ చదువును రెగ్యులర్గా చదవాలి. ఎప్పుడూ దేహాభిమానములోనికి వచ్చి చదువును వదలరాదు. మీ భాగ్యముపై ఎప్పుడూ అలగరాదు.
ఈశ్వరీయ సేవలో మాతల పేరు ప్రసిద్ధమై ఉంది. డ్రామాలో మాతల ఉన్నతి కూడా రచించబడి ఉంది. పూర్తి రోజంతటిలో 8 గంటలు వ్యాపారము, 8 గంటలు విశ్రాంతి, మిగిలిన 8 గంటలు ఈశ్వరీయ గవర్నమెంటు సేవను చేయాలి. మీరు విశ్వ సేవాదారులు. మీరు ఈశ్వరీయ సేవకు సమయాన్ని కేటాయించండి. స్మృతి యాత్ర చాలా ముఖ్యమైనది. ఎప్పుడూ సమయాన్ని వ్యర్థము చేయరాదు. శ్రీమతాన్ని వదిలి ఎప్పుడూ పరమతముపై నడవకూడదు. తప్పుడు మాటలలోనికి వచ్చి చదువు నుండి ముఖము తిప్పుకోకూడదు. మతభేదాలలోనికి రాకూడదు. నేను ఎక్కడా ఏ పొరపాటు చేయటం లేదు కదా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ ఉండండి. ఆత్మీక సేవను హృదయపూర్వకముగా చేస్తూ ఉండాలి. వరదానము: ఆత్మీక అథారిటీతో పాటు నిరహంకారులుగా అయ్యి సత్య జ్ఞానానికి ప్రత్యక్ష స్వరూపాన్ని చూపించే సత్యమైన సేవాధారీ భవ. ఫలాలతో నిండి ఉన్న వృక్షము స్వతహాగా వంగుతుంది, అనగా నిర్మాణముగా అయ్యి సేవను అందిస్తుంది. అదేవిధంగా మీరు ఆత్మీక అథారిటీ కలిగిన పిల్లలు. మీరు ఎంత గొప్ప అథారిటీలుగా ఉంటారో అంత నిర్మాణులుగా మరియు సర్వులకు స్నేహిలుగా ఉంటారు. అల్పకాలిక అథారిటీ కలిగిన వారు అహంకారులుగా ఉంటారు. కానీ సత్యత అథారిటీ కలిగిన వారు అథారిటీతో పాటు నిరహంకారులుగా కూడా ఉంటారు. ఇదే సత్యమైన జ్ఞానమునకు ప్రత్యక్ష స్వరూపము. సత్యమైన సేవాధారి వృత్తిలో అథారిటీ ఉంటుంది మరియు స్నేహము, నమ్రత కూడా ఉంటాయి. స్లోగన్: భాగ్యమునకు ఆధారము త్యాగము. త్యాగము లేకుండా భాగ్యము లభించదు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.